మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీరు ఒక అద్భుతమైన బుక్ సమ్మరీ వినబోతున్నారు. ఆ బుక్ పేరే Dopamine detox. My dear friends, ఈ Dopamine detox మీరు కనుక స్కిల్స్ నేర్చుకుంటే, ఈ బుక్ సమ్మరీ చూసి బుక్ కొనుక్కొని చదువుకుంటే ఖచ్చితంగా ఈ బుక్లో చాలా చాలా అద్భుతమైన విషయాలు మీరు నేర్చుకుంటారండి. ఎస్ my dear friends, సమ్మరీలోకి వెళ్దాం. మన మెదడు ఎప్పటికప్పుడు ఆనందం, రివార్డ్ అనే రసాయనం డోపమైన్ కోసం ఎదురు చూస్తుంటుందని గుర్తుంచుకోండి. అంటే మనం ఎప్పుడూ కూడా మన మనసు ఎప్పుడు సంతోషం కావాలని ఎదురు చూస్తూ ఉంటుందట. అప్పుడే డోపమైన్ రిలీజ్ అవుతుంది. అయితే మన మొబైల్ ఫోన్ నోటిఫికేషన్లు, social media likes, junk food games ఇవన్నీ కూడా మన మెదడులో డోపమైన్ ఎక్కువగా విడుదల చేస్తాయని గుర్తుంచుకోండి. అంటే మనం మొబైల్ చూసినప్పుడు ఒక తెలియని ఆనందం, మనకు కావాల్సిన ఫుడ్ తిన్నప్పుడు, జంక్ ఫుడ్ తిన్నప్పుడు ఒక తెలియని ఆనందం, ఇవన్నీ ఆనందాలు వస్తూ ఉంటాయి. మన యొక్క మనసుకు చిన్న చిన్న ఆనందాలు ఎప్పుడైతే కలుగుతాయో అప్పుడు మన మెదడులో ఈ డోపమైన్ అనేది ఎక్కువగా విడుదలవుతుంది, రిలీజ్ అవుతుంది my dear friends. అందుకోసమని మనం దీనివల్ల ఏమవుతుందంటే మనం ముఖ్యమైన పనులను వాయిదా వేస్తూ చిన్న చిన్న ప్రలోభాల కోసం జీవించడం మొదలు పెడతాం. ఈ సమస్యకు పరిష్కారం ఏంటంటే dopamine detox. Yes my dear friends, dopamine detection చేయాలి. అంటే చిన్న చిన్న ప్రలోభాలకు లొంగకుండా మనం డోపమైన్ని డిటెక్ట్ చేయడం ద్వారా మన యొక్క పనులని, మన యొక్క సమయాన్ని మనం వినియోగించుకోవచ్చు. అది ఎలాగో ఈ సమ్మరీలో మొత్తం తెలుసుకుందాం. ఓకే, అసలు డోపమైన్ అంటే ఏమిటి, డోపమైన్ అంటే ఏమిటి అనేది దాని గురించి తెలుసుకుందాం. My dear friends, dopamine అనేది ప్రేరణ రసాయనం. డోపమైన్ అనేది ఒక ప్రేరణ రసాయనం. ఇది మనకు ఆనందం ఇచ్చే పనులకే కాకుండా పని పూర్తి చేయాలనే తపన కూడా కారణమవుతుందని గుర్తుంచుకోండి. ఎస్, ఇది మనకు ఆనందం ఇచ్చే పనులకే కాకుండా పని పూర్తి చేయాలనే తపన కూడా కారణమవుతుంది. కానీ మనం ఫోన్ స్క్రోల్ చేస్తూ, వీడియో చూస్తూ ఎక్కువగా డోపమైన్ను వృధా చేసుకుంటే చదువు, కెరీరు, బిజినెస్ లాంటి పనుల పట్ల ఆసక్తి తగ్గిపోతుందని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, ఉదాహరణకు ఒక వ్యక్తి రోజంతా రీల్స్, వీడియోలు చూస్తూ ఉంటే చదువుకోవడానికి లేదా వ్యాయామం చేయడానికి తలచినప్పుడు మెదడు బోర్ ఫీల్ అవుతుందండి. ఎస్, మెదడు బోర్గా ఫీల్ అవుతుంది. అందుకోసమని డోపమైన్ని ఎలా యూజ్ చేసుకుంటారో మీ యొక్క సక్సెస్ కూడా దాని మీద ఆధారపడి ఉందని గుర్తుంచుకోండి. అయితే డోపమైన్ డిటాక్స్ ఎందుకు అవసరం, డోపమైన్ డిటాక్స్ ఎందుకు చేయాలి అంటే మన ఫోకస్ పెంచుకోవడానికి, మన మెదడును ఒకే పని మీద నిలబెట్టడానికి, ఆలస్యాన్ని తగ్గించడానికి, ప్రలోభాల వలలో పడకుండా ఉండడానికి, ముఖ్యమైన పనుల మీద మొదలు పెట్టడానికి, స్టార్ట్ చేయడానికి, అలాగే అసలు ఆనందం కోసం సోషల్ మీడియా లైక్స్ వల్ల వచ్చే తాత్కాలిక ఆనందం కంటే మనం టార్గెట్ సాధించడం వల్ల వచ్చే లోతైన ఆనందం కోసం ఈ డోపమైన్ని మనం డిటెక్ట్ చేయాలండి. అలాగే my dear friends, dopamine detox ఎలా చేయాలి?
Dopamine detox ఎలా చేయాలంటే, ఒకరోజు ఒక వారం మీకు బలహీనత కలిగించే పనులు పూర్తిగా ఆపేయండి. ఎస్, ఒకరోజు ఒక వారం మీకు బలహీనత కలిగించే పనులు పూర్తిగా ఆపేయండి. అంటే మీరు మొబైల్ చూడకుండా ఉండలేకపోతున్నారనుకోండి, దాన్ని పక్కన పెట్టేసండి. మొబైల్ చూడకుండా ఉండండి. మీరు ఇంకా వేరే ఏమైనా జంక్ ఫుడ్ తినే అలవాటు ఉంది, రోజు జంక్ ఫుడ్ తినే అలవాటు ఉంది, మిర్చీలో బజ్జీలో లేకపోతే ఫాస్ట్ ఫుడ్ ఏదైనా తినే అలవాటు ఉందనుకోండి, ఒక వారం రోజులు తినకండి. ఒక వారం రోజులు సోషల్ మీడియా జోలికి వెళ్ళకండి. అలాగే ఏదైనా గేమింగ్ రెగ్యులర్గా ఆడేది ఉంటే గేమింగ్ ఆడకండి. జంక్ ఫుడ్ తినకండి. మీకు నిరుపయోగమైన యూట్యూబ్ వీడియోలు చూడకండి. యూట్యూబ్లో నిరుపయోగమైన వీడియోలు ఉంటాయి కదా, అవి చూడండి. దానికి బదులుగా ఈ పనులు చేయండి. ధ్యానం చేయండి, మెడిటేషన్ చేయండి. మీ మెదడును రీసెట్ చేస్తుంది. జర్నలింగ్, రైటింగ్ రాయండి. మీకు ఏదైతే కావాలో దాన్ని జర్నలింగ్ చేయండి. మీ యొక్క థాట్స్ని, మీ యొక్క ఆలోచనల్ని జర్నలింగ్ చేయండి. అలా క్లియర్ చేస్తుంది. మీ యొక్క ఆలోచనలు క్లియర్ చేసుకోండి. అలాగే నేచర్తో టైం గడపండి. సహజమైన శక్తి సంతృప్తిని ఇస్తుంది, గుర్తుంచుకోండి. మీరు పుస్తకాలు చదవండి, క్రియేటింగ్ వర్క్ చేయండి. లోతైన ఆనందం దీర్ఘకాల ప్రయోజనం ఇస్తుందని గుర్తుంచుకోండి. ఇవి చేయడం ద్వారా మీకు లోతైన ఆనందం కలుగుతుంది. ఇదేమవుతుందంటే మీకు దీర్ఘకాల ప్రయోజనం ఇస్తుందని గుర్తుంచుకోండి. మీకు ఇవి చేసేటప్పుడు మొదటగా కష్టంగా అనిపించినా కూడా 24 గంటల తర్వాత మీరు తేడా ఫీల్ అవుతారు. My dear friend, చేస్తారు, మీరు తేడా ఫీల్ అవుతారు ఖచ్చితంగా. మీరు మొదటగా మీరు చేసేటప్పుడు కష్టంగా అనిపించినా కూడా మీరు చేసిన 24 గంటల తర్వాత మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఒక్కసారి విజువలైజేషన్ చేసుకుంటే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే మీరు డిటాక్స్ తర్వాత కలిగే ప్రయోజనాలు ఏంటంటే, ఫోన్ లేకపోయినా మనసు ప్రశాంతంగా ఉంటుందని గుర్తుంచుకోండి. ఫోను లేకపోయినా మీరు డిటాక్స్ చేసిన తర్వాత మీకు ఫోను లేకపోయినా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చిన్న పనులు కూడా మోటివేషన్తో చేయగలుగుతారు. చదువు, పని, బిజినెస్లో గణనీయమైన ప్రగతి వస్తుంది. అసలు జీవితం పట్ల మళ్ళీ ఉత్సాహం పెరుగుతుందని గుర్తుంచుకోండి. అందుకోసం my dear friends, dopamine detox అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు రోజు ఫోన్లో, యాప్లలో తాత్కాలిక ఆనందం కోసం వెతికితే మీలోని గొప్ప సామర్థ్యం మీకు తెలియదండి, మీకు చెందదు. ఒకసారి మీరు డోపమైన్ డిటెక్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు మీ జీవితానికి యజమానిగా మారుతారు. మీరు మీ కలలను నిజం చేసుకోవడంలో దూసుకెళ్తారని గుర్తుంచుకోండి. తాత్కాలిక ప్రలోభాల కోసం మీ జీవితాన్ని వృధా చేయకండి. మీరు డోపమైన్ డిటెక్ట్ చేసి ఫోకస్ శక్తిని పెంచుకోండి. అలాగే విజయాన్ని పొందండి. అలాగే మిత్రులారా, డోపమైన్ డిటాక్స్ అనేది చాలా అద్భుతం అండి. My dear friends, dopamine detox మీకు ఎందుకు అద్భుతం అని చెప్తున్నానంటే అది దాని ప్రభావం మీకు చాలా ఉపయోగపడుతుందండి. ఎలా ఉపయోగపడుతుందంటే మీరు సోషల్ మీడియాలో ఎక్కువసేపు ఉండకుండా చేస్తుందండి. మీరు సోషల్ మీడియాలో నుంచి అడిక్షన్ని, సోషల్ మీడియాలో మీ దగ్గరగా మీకు అడిక్షన్ కనుక ఉంటే, అంటే సోషల్ మీడియా, ఫేస్బుక్, యూట్యూబ్ లాంటి వాటిని మీరు చూడకుండా ఉంటే, అంటే అనవసరమైనవి చూడాలి, ఫేస్బుక్, యూట్యూబ్ చూడాలి, కానీ మీకు ఇంపార్టెంట్ ఈరోజు సోషల్ మీడియాలో మీకు ఉపయోగకరంగా ఉండేటివి ఉంటాయి, మీకు ఉపయోగకరంగా లేనివి కూడా ఉంటాయి. మీ డోపమైన్ డిటాక్స్ చేసుకోవడం ద్వారా మీకు ఉపయోగకరం ఒక మోటివేషన్ వీడియో చూసారనుకోండి, ఆ ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఉంటుంది, అది చూస్తే మీకు మోటివేషన్ వస్తుంది. మీరు ఏదైనా సక్సెస్ గురించి చూసారనుకోండి, అది దొరుకుతుంది. అది అలాంటివి చూడటంలో తప్పులేదండి. కానీ దాన్నే రెగ్యులర్గా 24 అవర్స్ ఎప్పుడు కూడా సోషల్ మీడియా మీదనే ఆధారపడకండి my dear friends. మీరు ఖచ్చితంగా ఈ డోపమైన్ డిటాక్స్ చేయడం ద్వారా మీలో శక్తి పెరుగుతుంది, చాలా శక్తి పెరుగుతుందండి my dear friends. మీకు తెలియకుండానే మీలో మార్పు వస్తుంది. మీకు 21 రోజుల్లో మీ జీవితాన్ని మార్చే డోపమైన్ డిటాక్స్ ప్రయోజనాలు చాలా ఉంటాయి my dear friends. Practical steps ఇప్పుడు ఏదైతే నేను చెప్తున్నానో అవన్నీ కూడా చేయండి. ఓకే, అలాగే my dear friends, మీరు దీనిని రోజు చేయడం ద్వారా, రోజు ఆలోచించడం ద్వారా, రెగ్యులర్గా చేయడం ద్వారా, ఈ డోపమైన్ డిటాక్స్ ఈ వీడియోలో విన్నవి మీరు ఫాలో అవ్వడం ద్వారా ఖచ్చితంగా మీరు ఈ డోపమైన్ డిటాక్స్ను మీలో మీరు బిల్డ్ చేసుకోవడం ద్వారా, అంటే మీరు రెగ్యులర్గా దేని మీద అయితే ఆధారపడుతున్నారో, ఏదైతే కావాలో అనవసరమైన దాని మీద ఫోకస్ చేస్తున్నారో దాని నుండి మీరు బయటపడడం ద్వారా మీ యొక్క ప్రాధాన్యతను మీరు పెంచుకోవచ్చండి. ఎస్ my dear friends, మీ యొక్క ప్రాధాన్యతను మీరు పెంచుకోవచ్చు. అలాగే మీకు ఈ డిజిటల్ డిటాక్స్ చర్యలు, నిజ జీవిత ఉదాహరణలు అన్నీ కూడా, అంటే అవి చూడొచ్చండి, నిజ జీవిత ఉదాహరణలు చూడొచ్చు. అంతేగాని మీకు అనవసరమైనవి చూడొద్దండి. అదే చెప్తుంది my dear friends. మీరు ఇప్పుడు ఈ బుక్లో చెప్పినవి ఒక 21 డేస్ చేసి చూడండి మీరు, అప్పుడు మీకే తెలుస్తుంది. 21 డేస్ చేసి చూస్తే మీకు ఈ డోపమైన్ డిటాక్స్ అనేది మీకు ఎంతలా ఉపయోగపడుతుంది అనేది మీకు తెలుస్తుంది my dear friends. ఈ డోపమైన్ డిటాక్స్ సొల్యూషన్ అనేది మీకు 30 డేస్ ప్రాక్టికల్గా మీకు ఉపయోగపడుతుంది my dear friends. మీరు ప్రాక్టికల్గా చేస్తే 30 నుండి 21 రోజు మీరు చేయండి, రిమైనింగ్ 9 డేస్ అల్టిమేట్గా మీరే చేయగలుగుతారు. 30 రోజులలో మీకు ఖచ్చితంగా మార్పు కనిపిస్తుందండి. ఓకే, మీరు ఆ అడిక్షన్ నుంచి బయటపడడానికి, చాలా ప్రొడక్టివ్ పెంచుకోవడానికి, మీలో ఉన్న ప్రొడక్టివ్ పెంచుకోవడానికి ఖచ్చితంగా ఈ డోపమైన్ డిటాక్స్ సమ్మరీ ఈ యొక్క బుక్ మీకు ఒక ఉపయోగపడుతుందండి. దాని ప్రభావాన్ని వివరంగా మీకు చెబుతుంది my dear friends. Dopamine detox book కనుక మీరు చదివితే దాని ద్వారా వచ్చే ఉపయోగాలు ఏంటి, దాని ద్వారా వచ్చే నష్టం ఏంటి అనేది మొత్తం క్లియర్గా మీకు అర్థమవుతుంది my dear friends. అందుకోసమని మీరు ఆ బుక్ కొనుక్కొని చదవండి. ఈ సమ్మరీ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు సోషల్ మీడియాలో కూడా డోపమైన్ డిటాక్స్ని ఎలా చేయాలి అనే దాని గురించి చాలా వీడియోలు ఉంటాయి, చాలా బుక్ సమ్మరీలు ఉంటాయి, చాలా ఆడియో బుక్లు కూడా ఉంటాయి my dear friends. వాటిని కూడా మీరు వింటూ మీ జీవితాన్ని మీరు మార్చుకోవడానికి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు డోపమైన్ డిటాక్స్ మీద ఆలోచించి దాన్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.